వినాయక చవితి శోభాయాత్రకు సర్వం సిద్ధం. జనగామ జిల్లాలో వినాయక నవరాత్రోత్సవాలు పూర్తయిన సందర్భంగా జరగబోయే శోభాయాత్రకు భారీ బందోబస్తు సిద్ధం చేశామని జనగామ ఏసిపి కె పార్థసారథి తెలిపారు. ఈ శోభాయాత్రలో భాగంగా మహిళలను పోకిరీలు వేధించకుండా షీమ్ టీంలను ఏర్పాటు చేశామని, వీటితో పాటు మోటార్ సైకిల్ పెట్రోలింగ్ టీంలు, special dress teams, mobile patrolling teams, మొత్తం 250 మంది పోలీస్ బందోబస్తు నడుమ శోభాయాత్రకు సర్వం సిద్ధంగా ఉన్నామని, నిమజ్జనం పాయింట్లలో ఆర్గనైజర్లలో ఒకరిద్దరికి తప్ప మిగతా వారికి అనుమతి లేదని, దీనికి ప్రతి ఒక్కరూ పోలీసు వారికి సహకరించాలని ఈ సందర్భంగా కోరారు.
జనగామ పట్టణ మరియు డివిజన్ ప్రజలందరికీ కూడా మనకు గణేష్ నిమజ్జనం, గణేష్ చవితి శుభాకాంక్షలు. మనకు పట్టణంలో మనము ఈరోజు నిమజ్జనం గురించి నెల్లుట్ల చెరువు దగ్గర అన్ని రకాల ఏర్పాటు చేసుకోవటం జరిగింది. నిమజ్జనంలో భాగంగా మనం శోభాయాత్రకు అన్ని విధాలుగా సిద్ధం చేసుకున్నాం. మనం పెట్రోలింగ్ పార్టీలు, మొబైల్ పార్టీలు, plus QRT special rescue teams, motor cycle patrollings ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకోవటం జరిగింది. వీటితో పాటు మనకు she teams కూడా ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఈ శోభాయాత్రలో భాగంగా ఎవరైనా మహిళలను వేధిస్తే పోకిరీల పట్ల వేధించే పోకిరీలను వాళ్ళను కట్టడి చేయడానికి ఈ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం టోటల్గా 250 మందితోని మనం జనగాం పట్టణంలో ఈసారి శోభాయాత్రకు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందరూ కూడా క్యూసీ మన పద్ధతి ప్రకారం డిసిప్లిన్గా రోడ్డుకు ఎడమవైపు రావాలి. ఎందుకంటే ట్రాఫిక్ ఎలాంటి ఇబ్బందులు కలిగించొద్దు. డీజేలకు అనుమతి లేదు. మద్యపానం తాగి ఎవరైనా డ్యాన్సులు చేసుకుంటే న్యూసెన్స్ చేస్తే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాము. అక్కడ నిమజ్జనం దగ్గర కూడా పిల్లలు, మహిళలు దూరంగా ఉండాలి. ఓన్లీ ఆర్గనైజేషన్లో ఇద్దరిని మాత్రమే లోపలికి అలో చేస్తాము. ఇట్టి సూచనలు భక్తులందరూ కూడా పాటించి ఈ శోభాయాత్ర విజయవంతం చేయాలని చెప్పి.